Cervical cancer మహిళల్లో అత్యధికంగా కనిపిస్తున్న క్యాన్సర్లో నాలుగో రకం ఇది. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏటా 5 లక్షలకు పైగా cervical cancer బాధితులు పెరుగుతున్నారు. దాదాపు 3.5 లక్షల మంది మరణిస్తున్నారు. పేద మధ్యతరగతి దేశాల్లోనే ఈ కేసులు, మరణాలు ఎక్కువగా వెలుగు చూస్తున్నాయి. దీనికి కారణం వ్యాక్సిన్ అందుబాటులో లేకపోవడం లేదా వ్యాక్సిన్ వేసుకోవాలనే అవగాహన లేకపోవడమేనని వైద్య నిపుణులు చెబుతున్నారు. అసలు cervical cancer ఎందుకు వస్తుంది, దాని లక్షణాలేంటి, ఎలా నిర్ధారించుకోవాలి, దీనికి చికిత్స ఉందా అనేది ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. హ్యూమన్ పాపిలోమా వైరస్ HPV కారణంగా cervical cancer సోకుతుంది. హెచ్ఐవితో బాధపడుతున్న మహిళల్లో ఈ తరహా క్యాన్సర్ వచ్చే అవకాశాలు మరింత ఎక్కువగా ఉన్నాయి. హ్యూమన్ పాపిలోమా వైరస్ ప్రధానంగా లైంగిక సంబంధాల ద్వారా సంక్రమిస్తుంది. ఈ వైరస్ చర్మం, జననావయవాలు, గొంతుపై ప్రభావం చూపుతాయి. లైంగిక సంబంధాల ద్వారా చాలామందికి ఈ వైరస్ సంక్రమిస్తుంది. కానీ శరీరంలోని రోగ నిరోధక శక్తి దాన్ని ఎదిరించి నిరోధిస్తుంది. కానీ కొందరిలో ఇన్ఫెక్షన్ ఎక్కువ కాలం శరీరంలో ఉండిపోతుంది. అలాంటప్పుడు అది క్యాన్సర్కు దారితీస్తుంది. సాధారణంగా ఇన్ఫెక్షన్ క్యాన్సర్గా మారడానికి 15 నుంచి 20 ఏళ్ళు పడుతుంది. కానీ రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న మహిళలు, హెచ్ఐవితో బాధపడుతున్న మహిళల్లో ఇది 5 నుంచి 10 ఏళ్లలోపే క్యాన్సర్గా మారే ప్రమాదం ఉంది.
ఉమెన్లో most common infection human papilloma virus. అంటే మోస్ట్ ఆఫ్ the women ఈ హ్యూమన్ పాపిలోమా వైరస్కి ఎక్స్పోజ్ అవుతారు. కానీ దీంట్లో రెండు రకాల ఫేజెస్ ఉంటాయి. ఒకటి అక్యూట్ ఫేజ్, రెండోది క్రానిక్ ఫేజ్. అక్యూట్ ఫేజ్ అంటే ఏంటంటే మోస్ట్ ఆఫ్ the ఉమెన్లో 1 to 2 ఇయర్స్లో ఈ ఇన్ఫెక్షన్ ఇమ్యూన్ సిస్టమ్ వల్ల క్లియర్ అయిపోతుంది. సో ఇలాంటి వాళ్ళలో క్యాన్సర్ రిస్క్ ఉండే అవకాశం చాలా తక్కువ. క్యాన్సర్ రిస్క్ ఎవరికి ఉంటుంది అంటే క్రానిక్ ఇన్ఫెక్షన్ ఎవరిలో అయితే డెవలప్ అవుతుందో వాళ్ళలో క్యాన్సర్ రిస్క్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే 2 ఏళ్ల కన్నా ఎక్కువగా ఈ ఇన్ఫెక్షన్ రావడం వల్ల ఈ గర్భాశయం యొక్క ముఖద్వారంలో సర్విక్స్లో కొన్ని చేంజెస్ రావడం వల్ల కొన్ని అది రాను రాను క్యాన్సర్కి దారితీసే అవకాశం ఉంటుంది.
cervical cancer లక్షణాలేంటో ముందే తెలుసుకుంటే దాన్ని ప్రారంభ దశలోనే గుర్తించి చికిత్స అందించవచ్చని డాక్టర్ నాగరాజు వివరిస్తున్నారు.
cervical cancer యొక్క లక్షణాలు కానీ మనం చూస్తే దాన్ని రెండు రకాలుగా విభజించుకుందాం. ఒకటి ఎర్లీ క్యాన్సర్, ఇంకొకటి అడ్వాన్స్డ్ స్టేజ్. ఎర్లీ స్టేజ్లో ఏమేమి ఉంటాయంటే మోస్ట్లీ 5 వార్నింగ్ సిమ్టమ్స్ అనుకోవచ్చు. 5గా మనం డివైడ్ చేస్తే ఒకటి ఇంటర్మెనిస్ట్రువల్ బ్లీడింగ్, అంటే మెనిస్ట్రువల్ పీరియడ్కి పీరియడ్కి మధ్యలో ఏదైనా బ్లీడింగ్ రావడం కానీ, తర్వాత సెక్షువల్ ఇంటర్ కోర్స్ తర్వాత బ్లీడింగ్ రావడం కానీ, ఒకవేళ మెనోపాజ్ అయిపోయిన మెనోపాజ్ అటైన్ అయిన లేడీస్లో పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్గా కానీ, వాటరీ డిశ్చార్జ్ వల్ల కానీ, ఏదైనా చెడు వాసనతో వచ్చే డిశ్చార్జ్తో కానీ, లేకపోతే ఇంటర్ కోర్స్ తర్వాత ఏదైనా పొత్తి కడుపులో నొప్పి రావడం కానీ, ఇలాంటి వార్నింగ్ సిమ్టమ్స్తో ఎర్లీ స్టేజ్లో ఈ డిసీజ్ లక్షణాలు ఉండే అవకాశం ఉంటుంది.
హెచ్పివి సోకకుండా ప్రొఫైలాక్టిక్ వ్యాక్సినేషన్ తీసుకోవడం ద్వారా దీన్ని నివారించే అవకాశం ఉంది. అలాగే ముందుగానే టెస్టులు చేయించుకొని క్యాన్సర్ కారకాలుగా మారే కణాలకు చికిత్స చేయడం ద్వారా దీన్ని అరికట్టవచ్చు.
ఒక హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ సర్వైకల్ క్యాన్సర్లో 95% ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్తో రిలేటెడే ఉంటాయి cervical cancer. అంటే మనకు ఒక నౌన్ కాజ్ ఉంది అండ్ ఆ కాజ్కి ఎక్స్పోజ్ అయిన దగ్గర నుంచి క్యాన్సర్ డెవలప్ అవడానికి ఆల్మోస్ట్ మనకి ఒక decade to 15 years of time gap ఉంది. సో ఈ టైం గ్యాప్లో మనము ప్రీ క్యాన్సర్ స్టేజ్లో మనం క్యాన్సర్ని డిటెక్ట్ చేయడం ద్వారా మనం ఈ క్యాన్సర్ రిలేటెడ్ డెత్ని కానీ క్యాన్సర్ రిలేటెడ్ మార్బిడిటీని కానీ తక్కువ చేసేటువంటి అవకాశం ఉంది.
cervical cancer కేవలం ఆడవారికి మాత్రమే వస్తుందన్నది ఒక అపోహ మాత్రమే. అరుదుగా ఇది పురుషుల్లో కూడా సంక్రమించే ప్రమాదం ఉందని డాక్టర్లు చెప్తున్నారు.